వస్తే ప్రయోజనం. ఈ రాత్రి దేవుని మాటలు వినడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? హల్లెలూయా, హల్లెలూయా. ఆలస్యం అనుకోకండి. యేసు ప్రభు ఈ రాత్రి వస్తే పరిస్థితి ఏమవుతుందో కదా. ఈ రాత్రి జాగ్రత్తగా దేవుని మాటలు విందాం. ఎంతమంది బైబిల్ తెచ్చుకున్నారో వారందరూ కూడా బైబిల్ ఎత్తి చూపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఎస్, హల్లెలూయా. కనిపించేటట్లు ఫోటో ఇప్పుడు తీయండి, ఫోటో అద్భుతంగా చూడండి. అది పరలోకపు తండ్రి ఆశపడేది అంతే. జనాలను కాదు తీసేది, వారి ఇంట్రెస్ట్ బైబిల్లో కనపడుతుందా లేదా అనేది ప్రభు చూస్తాడు. హల్లెలూయా. వెరీ గుడ్ అండి. నేను అడిగే ప్రతి మీటింగ్లో ఎంతమంది బైబిల్ తెచ్చుకున్నారు అని. కొంతమంది ఏదో ఊరికి అట్లా వచ్చిపోతూ ఉంటారు, వాళ్ళంతా లెక్కలకి రారు. నిజంగా ప్రార్థన మీద వాక్యం మీద పట్టున్న వాళ్ళే బైబిల్ తెచ్చుకుంటారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆలస్యం చేయకుండా దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు ఈ బైబిల్ ఒకసారి ఎత్తి చూపండి అందరూ. మీ బైబిల్, మీ అందమైన బైబిల్, మీ జీవితాన్ని నిలబెట్టే బైబిల్, మీ జీవితాన్ని పరలోకానికి చేర్చే బైబిల్. నేడో రాపు రేపో ప్రభువారు రాబోతున్నారు. ఆయన వచ్చినప్పుడు నేను తీసుకొని పోయేది ఏంటి చెప్పండి? ఏంటి నేను పరలోకం తీసుకెళ్లేది చెప్పండి? ఏంటి? బైబిల్. హల్లెలూయా. కాబట్టి బైబిల్లో ఉన్న విషయాలు చాలా ఇంపార్టెంట్. చూడండి, ఈరోజు బైబిల్ అంటే ఇండియా దేశంలో గత మూడు రోజుల నుంచి మనం మాట్లాడుతూనే ఉన్నాం. ఏమనుకుంటున్నారు బైబిల్ అంటే? చాలా మంది ఏమనుకుంటున్నారంటే బైబిల్ అంటే తక్కువ కులస్తులు చదివేది, బైబిల్ అంటే తక్కువ మరి జాతీయులు చదివేది, లేదా బైబిల్ అంటే చదువురాని వాళ్ళు చదివేది, బైబిల్ అంటే జ్ఞానం లేని వాళ్ళు చదివేది అనుకుంటున్నారు. ఈరోజు మీరందరూ కూడా నిబ్బరపోయే నిజాలు కొన్ని చెప్పాలని ఈ రాత్రికాల సమయంలో నేను తెలియజేస్తున్నాను. ఆ మాటలు చెప్పి నేను ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎంతమందికి మీలో యూట్యూబ్ చూసే అలవాటు ఉంది? చేతులు ఎత్తండి. యూట్యూబ్ చూసే అలవాటు, యూట్యూబ్ చూసే అలవాటు లేదా? యూట్యూబ్ చూసే అలవాటు లేదండి. గేమ్స్ ఆడే అలవాటు, పబ్జి ఏమంటారంటే పబ్జా పబ్బే పబ్జి గేమ్స్ ఆడేవాళ్ళు. గేమ్స్ అయితే బాగా ఆడతారు కదా, అదే అందరూ ఆడుతున్నారు ఆల్మోస్ట్. పోనీ న్యూస్ చూస్తున్నారా? అయితే నేను ఒక విషయాన్ని తెలియజేస్తాను, మీరందరూ చెప్పండి. పోయిన నెల ఇరవై ఏడు పదిహేడో తేదీ, క్షమించండి, పోయిన నెల పదిహేడో తేదీ రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడో తేదీ ఒక సంఘటన జరిగింది. అదేంటో ఎవరైనా చెప్తారా? యూట్యూబ్ చూస్తున్నారు. అయితే తిరుగులేని మేధావిరా అంటారు వన్ ట్వంటీ ఉంటే. అయితే జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. ఐన్స్టీన్ పేరున్నారా? ఐన్స్టీన్ శాస్త్రవేత్త. ఆయన ఐక్యూ లెవెల్ ఎంతో ఎవరైనా చెప్తారా? ఆయన ఐక్యూ లెవెల్ ఎంత అంటే వన్ సిక్స్టీ, నూట అరవై. అంటే మానవ జాతికి అతీతమైనటువంటి జ్ఞానం కలిగిన వాడు ఐన్స్టీన్. ఆయన కంటే మించిన జ్ఞానవంతుడు లేదని చరిత్ర చెబుతున్న టైంలో జరిగినటువంటి ఆయన కంటే మించినటువంటి ఐక్యూ లెవెల్ నూట అరవై అంటే, నూట ఇరవై అంటేనే మహాజ్ఞానము, వంద అంటేనే జ్ఞానము, నూట ఇరవై అంటే మహాజ్ఞానం, నూట అరవై అంటే అంతులేని జ్ఞానం. అయితే ఈ రాత్రి నుండి ఒకవేళ రెండు వందల డెబ్బై అంటే ఎంతండి? రెండు వందల డెబ్బై The World Book of Record లేదా గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్ సాధించినటువంటి ఒక ఆయన ఉన్నాడు. ఆయన దక్షిణ కొరియాకు చెందినటువంటి యంగ్ హూన్. అంటే ఇంచుమించు అయితే నలగరం కావాలి ఆయన జ్ఞానం ముందు ఆడారు. ఎందుకంటే ఆ ఐక్యూ లెవెల్ లో బీట్ చేసిన వాడు ప్రపంచంలో ఇంకా సర్ ఐజక్ న్యూటన్ అయినా సరే, చార్లెస్ డార్విన్ అయినా సరే, ప్రపంచంలో ఎంత మేధావులు ఉన్నారో అందరూ కూడా ఈయన జ్ఞాన పాదాలకు సమానమే. అంత జ్ఞానం కలిగిన వ్యక్తి ఒక అద్భుతమైన స్టేట్మెంట్ చేశాడు పోయిన నెల. శక్తివంతమైన నీ వాక్యంతో మాట్లాడి బైబిల్ చెప్పిన ప్రపంచ చరిత్ర. అవునయ్యా, ఈ సంగతులు త్వరలో సంభవింపనై ఉన్నవి. ప్రకటన ఒకటి ఒకటి పూసగుచ్చినట్టు ఏడు మాటల ద్వారా తెలియజేశావయ్యా. అతి భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొకరై గుట్టకొకరై అనాథులు గారిచే రోజు రాబోతుందయ్యా. సత్యాన్ని తెలుసుకుని నీ కొరకు బ్రతికే కృపను దయచేయమని, విత్తబడిన వాక్యాన్ని గుండెల్లో నీరు కట్టి ఫలింపచేయండి. నీ కృపగల హస్తాలకు సమర్పిస్తూ అయ్యా, చేతులు ఎత్తినటువంటి బిడ్డలు నిన్ను నమ్ముకు నమ్మి బాప్తిసం పొందాలని సిద్ధపడుతున్నారు. వారిని ఈ రోజు నుంచి నీ కృపలో జ్ఞాపకం చేసుకుని నీ నీడలో పదిలింప చేయమని, రక్షణ అనుగ్రహించమని యేసు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి. అందరు కూర్చో.
కృపచేతనే నన్ను నడిపించావు నజరేయా, రానున్న దినములలో నీ కరుణతో నడుపుమయా. కృపచేతనే నన్ను నడిపించావు నజరేయా, రానున్న దినములలో నీ కరుణతో నడుపుమయా. స్తోత్రము స్తోత్రమయా, నీ ప్రేమకు వేవేల వందనాలయ్యా.
నీ కరుణకు స్తోత్రము స్తోత్రమయా, నీ ప్రేమకు వేవేల వందనాలయ్యా, నీ కరుణకు కృపచేతనే నన్ను నడిపించావు నజరేయా. రానున్న దినములలో నీ కరుణతో నడుపుమయా. ఆపదలెన్నో చుట్టుముట్టగా విడిపించి నడిపించి శోధనలెన్నో కృంగదీయగా నాతోనే నీవుండి ఆపదలెన్నో చుట్టుముట్టగా.